నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ నాయక్, మా ఆయన పేరు సురేష్ నాయక్. మాది వసుంధర గ్రామం, న్యూ బీసీ కాలనీ. నవంబర్ 5వ తారీఖున సలాన వెంకట్రావు, ఆ మెడికల్ షాప్లో పనిచేసే తేజ అనే ఇద్దరు వచ్చారు మా ఇంటి దగ్గరికి. తెలుగుదేశం పార్టీ సభ్యత్వం చేస్తామని రమ్మన్నారు. అయితే నేను వెళ్ళాను, మా డీటెయిల్స్ అన్ని పట్టుకొని వెళ్తే, అయితే క్యాష్ ఇస్తే క్యాష్ తీసుకోలేదు. 100 రూపాయలు సభ్యత్వం చేసి అమ్మ, మీ పక్కింటి ఆమెది అని చెప్పారు. ఆమె పేరు సీతాలక్ష్మి. అది వాళ్ళు స్కానర్ చూపించారు, నేను స్కానర్ చేశాను. స్కానర్ చేస్తే అందులో నాకు సరిగ్గా 100 రూపాయలు చెప్పారు కదా, 100 రూపాయలు అయి ఉంటుందని నేను నా పిన్ నెంబర్ కొట్టేశాను. కొట్టేస్తే 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ అయిపోయినాయి. ఆ వెంట వెంటనే నేను చెప్పాను, నాకు మెసేజ్ రాగానే నాకు 1,17,000 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ అయిపోయాయని చెప్పాను. ఆ సలాన వెంకట్రావు ఏమో ఫోన్ చేశారు ఎమ్మెల్యే దగ్గరికి, ఎమ్మెల్యే పిఏ దగ్గరికి, ఎంపీపీ దగ్గరికి. అయితే ఏమో వాళ్ళు చెప్పారు, పార్టీ ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటాయి అమ్మా, మరి ఎక్కడికి పోవు నీ డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పారు. మరి ఆ వెంట వెంటనే మా ఆయన మధ్యాహ్నం వస్తే నేను చెప్పాను, మరి ఇలా డబ్బులు ట్రాన్స్ఫర్ అయిపోయాయని వాళ్ళ ఇంటికి, వాళ్ళ అలా అయిపోయాయని చెప్తే వాళ్ళేమో మా ఆయనేమో అతని దగ్గరికి వెళ్ళి పద్దు రాసి ఇచ్చారు. మాకు వద్దు పద్దు వద్దు, మాకు అర్జెంట్ కావాలంటే ఇస్తామమ్మా ఇస్తామమ్మా అని రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి అని ఇలాగా మళ్ళీ ఫిబ్రవరి 5వ తారీఖు వస్తే 3 నెలలు అయిపోద్ది. ఇప్పటి వరకు ఏ డబ్బులు ఇవ్వలేదు. మొన్న సోమవారము ఎమ్మెల్యే దగ్గరికి తీసుకెళ్లారు. ఎమ్మెల్యే దగ్గరికి తీసుకువెళ్తేమో ఎమ్మెల్యే అన్నారు, మరి వచ్చేస్తే అమ్మ 4 రోజుల్లోన, మరి రాకపోయినప్పుడు నేను ఇస్తాను, మీలాంటి వాళ్ళు డబ్బులు సంపాదించాలంటే ఎన్ని రోజులు పడుతుందో నాకు తెలుసు, మరి ఇచ్చేస్తామన్నారు. ఇప్పటి వరకు మాకు ఏ డబ్బులు రాలేదు, ఏ మెసేజ్ రాలేదు వెళ్ళినట్టు. మరి మీరే నాకు ఏదో ఒక న్యాయం చేపించాలి. నమస్కారం.